అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో రెండు రోజుల వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. ముందుగా అయితే నేను మొన్న పాటలల్లో మెంతులు చల్లాను కదా, అది ఎంచక్క మొలకెత్తిందో చూడండి. చూస్తుంటే ఎంత బాగుందో. ఇవి ఫోర్త్ డేకి ఇలా మొలకెత్తిందనమాట. ఇక పొద్దు పొద్దున్నే చలికాలానికి వెచ్చగా ఉంటుందని చెప్పేసి మటన్ సూప్ అయితే పెట్టుకున్నాం. రెండు ఎముకలు వేసుకుని ఇలా సూప్ చేసాము. సూపర్ ఉనింది. గొంతు సోలు అన్ని పొగలొచ్చేలాగా తాగామన్నమాట. ఎంత బాగుందో సూప్ అయితే. మా చిన్నోడికి చాలా ఇష్టం. నేను ఎప్పుడు తాగింది లేదు. సరే మనం కూడా తాగుదామని చెప్పేసి చిన్నోడితో పాటు నేను ఈసారి తాగాను. చాలా టేస్టీగా వచ్చిందనమాట సూప్ అయితే. పెద్దోడిని ఎంత బతిమాలినా అస్సలు నాకు నచ్చదన్నాక ఎందుకు నన్ను బలవంతం చేస్తారో అనేలాగా చెప్పేస్తూ ఉన్నాడు వాడు రాను రాను. కానీ బిడ్డ తాగలేదే అనే బాధ ఉంటుంది కదా తల్లిగా నాకు. అలా కొంచెంసేపు వాడిని అడుక్కున్న తర్వాత వాడైతే తాగలేదనమాట. సర్లే అని చెప్పేసి వదిలేశాను. ఇక పిల్లలకేమో దోశ పోసి ఇచ్చేసాను. దోశ తినేసి పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరేశారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దీపం అయితే పెడుతూ ఉన్నాను. ఇవాళ పువ్వులు లేకుండానే పూజ అయితే ముగించుకున్నాను. ఇక పువ్వులు లేకపోయినా అలా కర్పూరం నీళ్ళలో వేస్తే సువాసనగా ఇల్లు గమగమ ఉంటుందని చెప్పేసి నీళ్లు పెట్టి అందులో పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూరం వేసాను. చందనం పొడి అయితే వేయలేదు. ఇక తర్వాత నార్మల్గా దీపం పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వంట రూమ్లోకి వచ్చి వంట చేస్తూ ఉన్నాను. ఈరోజు ఏమైందంటే నేను అనుకునిందంతా ఉల్టా పుల్టా అయిపోయింది ఈ కరెంట్ వల్లే. ఏం పనిస్తుందో, రాత్రి ఒక రెండు చినుకులు పడిందో లేదో రాత్రి అనగా ఆఫ్ చేశారు, పొద్దున వదిలారు. ఆ తర్వాత పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. నా కరెంటు గోల మీకు గోలలాగే అనిపించచ్చు, కానీ అది పడే వాళ్ళకే తెలుస్తుంది కష్టం. కరెంట్ లేకపోతే చాలా కష్టం కదా. సో అలా అయ్యిందనమాట. నేను అనుకునిందంతా ఒకటి, ఆడు చేసిన వంట అంతా వేరొకటి అనమాట. మళ్ళీ ఇక నేను టిఫిన్ తినేద్దాం, తినేసిన తర్వాత వంట పని కానిద్దాం అని చెప్పేసి రెండు దోశలు పోసుకొని తిన్న తర్వాత మళ్ళీ వంట చేసుకుంటూ ఉన్నాను. దోశలు పోసుకుంటూనే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను పక్కన. మన పొట్టలోకి ఏదైనా పంపిస్తేనే నా మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అందుకే ఫస్ట్ భోజనం చేసేసి, సారీ టిఫిన్ చేసేసి ఆ తర్వాత లంచ్ పని అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఈరోజేమో నేను ముల్లంగి ఊర్బిండి అంటాం మేము, అంటే రోట్లో వేసి రుబ్బుతాం అనేసి ఆ పేరు పెట్టారు ఏమో మరి, ఊరుబిండి అని అంటాం. మీరు పచ్చళ్ళు అంటారు కదా, ఆ పచ్చళ్ళన్నీ మేము ఊరుబిండ్లు అంటాం అనమాట. సో అలాగా ముల్లంగి ఊరుబిండి అయితే చేద్దామని చెప్పేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకొక పక్క అయితే అన్నం పెట్టేశాను. దోశలు పోసుకునేటప్పుడే అన్నం పెట్టేశాను. అన్నం ఉడికిపోయింది. అన్నం వంచేసి మరొక్కసారి సెగబెట్టి దింపుకున్నాను. ఇక ఇటువైపునేమో ముల్లంగి పచ్చడి కోసం ఫస్ట్ నూనె పోసుకుని వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు వేసుకుంటూ ఉన్నాను.
అసలే టైం లేదు, అందుకే ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఉన్నాను వెజిటేబుల్స్ అయితే. టమాటో ముక్కలతో పాటు పసుపు వేసుకునేసాను. టమాటో మెత్తగా మగ్గిన తర్వాత ముల్లంగి వేసుకుని ముల్లంగి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం నీళ్లు పోసి ముల్లంగిని మెత్తగా ఉడికించుకుంటూ ఉన్నాను అనమాట. ఇక ఇంకొక వైపునేమో రసం పెడుతూ ఉన్నాను. ఈ ముల్లంగి పచ్చడి సరిపోకపోతే బాగోదని చెప్పేసి ఇంకో పక్కన రసం అయితే పెట్టేశాను అనమాట. ముల్లంగి బాగా ఉడికిపోయిన తర్వాత అందులో చింతపండు వేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా రోట్లో రుబ్బినట్టు కొంచెం కొరకొరని గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూనే బెండకాయ అయితే కట్ చేసుకుని బెండకాయ ఫ్రై కూడా రెడీ చేసుకున్నాను. ఇవి చేసేటప్పుడే పోయింది కరెంటు. ఇక ఏం చేసేది, టైం వేరే అయిపోయింది. లంచ్ టైం లెవెన్ ఓ క్లాక్కి మా ఆయనకి లంచ్ టైం అని తెలుసు కదా, అయిపోయింది. ఇక ఏం చేయలేక రసంతో పాటు కొంచెం మజ్జిగ పులుసు అయితే పెట్టేశాను. మా ఆయన మజ్జిగ పులుసులో రసంలో తినేసి పిల్లలకి ఇంకా రసంలోనే తీసుకువెళ్ళారు. క్లైమేట్ బాగోలేదు, మజ్జిగ పులుసు వద్దు అని చెప్పేసి ఇలా రసం వేసి ఇచ్చంపించిన తర్వాత వచ్చిందబ్బా కరెంటు. ఏం పని ఇస్తుందో నాకు అనిపించేస్తుంది. నాకు చాలా కోపం కూడా వస్తుంది ఒక్కోసారి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా వదిలి ఆఫ్ చేసున్నా కూడా పోయి ఉంటుంది కదా అనేలాగా అనిపించింది. ఇక వాళ్ళంతా లంచ్ తినేసి వెళ్ళిన తర్వాత కరెంట్ వచ్చిందనమాట. పిల్లలకి ఎంతో ఇష్టము, ఊరిపిండి చేసిద్దాము, ఆ తర్వాత కొంచెం రసం పోసిద్దాము అని అనుకున్నాను. కానీ కరెంటు చేసిన పనికి పిల్లలు ఇవాళ రసంలో తినేసి రావాల్సి వస్తుంది. ఇంకేం చేయలేక అలా ఇచ్చి పంపించాను అనమాట. ఇది నా కరెంటు గోల. ఎలాగో రసం పెట్టాను కాబట్టి వెంటనే రసం పోసి ఇచ్చేసాను. మా ఆయన రసంలో తినరు అని తెలిసి వెంట వెంటనే మజ్జిగ పులుసు పెట్టేశాను, పెరుగు ఉనింది కాబట్టి. కానీ ఒక బాధ ఉంటుంది కదా, అయ్యో ఇంతవరకు చేసి జస్ట్ అలా రుబ్బిచ్చేసి ఉంటే కూడా సరిపోయి ఉంటుంది అనేలాగా చిన్న బాధ అయితే ఉండుంటుంది కదా, అలానే ఉనిందన్నమాట నాకు చిన్న బాధ. ఇక ఏం చేయలేము. ఇక ఇదేమో ఇంతసేపు చూసింది డే వన్ బ్లాగ్ అనమాట. నేను రెండు రోజులకు ఒక్కసారి వేస్తూ ఉన్నాను కదా వీడియోస్, అందుకోసమే రెండు రోజుల బ్లాగు కలిపేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది కూడా కరెంట్ గోల్ అనే చెప్పాలి. వీడియోస్ కరెంట్ ఉండేటప్పుడు తీసి పెడుతూ ఉన్నాను, కరెంట్ లేనప్పుడు అలా మిస్ అయిపోతూ ఉందన్నమాట. అందుకోసం కంటిన్యూస్గా తీయడానికి వీలు కావడం లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి మళ్ళీ ట్రై చేస్తాను. మరి ఇప్పుడేమో జీరా రైస్ చేద్దామని తాలింపంతా పెట్టేశాను. జీరా రైస్ కాస్త బఠానీ రైస్ మారిపోయింది మళ్ళీ మైండ్లో. ఎందుకంటే ఏమో మరి తాలింపు చేసేటప్పుడు అలా బఠానీ వేసిద్దాము, పిల్లలు బాగా తింటారు కదా అని చెప్పేసి బఠానీ రైస్ లాగా మారిపోయింది. ఫస్ట్ చేయాలనుకునింది జీరా రైసే అనమాట. ఇంకొక పక్కనేమో దాల్ చేస్తూ ఉన్నాను. జీరా రైస్కి దాల్ చేస్తే బాగుంటుంది, అందుకోసం ఒక పక్కన దాల్ చేస్తూ ఉన్నాను, మరో పక్కన జీరా రైస్కి తాలింపు పెడుతూ ఉన్నాను. ఫస్ట్ జీరా రైస్కి దాల్కి సేమ్గానే ఉంటుంది తాలింపు. ఆనియన్స్ వేసి ఆనియన్స్ మగ్గేంత వరకు సేమ్గానే ఉంటుంది. అందుకోసం ఒకే ప్రాసెస్ అయితే చెప్తాను. ముందుగా నూనె పోసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఆనియన్స్ వేసుకుని తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవచ్చు. జీరా రైస్లో పసుపు వేయము. ఇక దాల్ సంగతికి వస్తే పప్పు ఉడికించేటప్పుడే పసుపు వేస్తాం కాబట్టి దాల్లో కూడా వేయలేదనమాట. ఇక ఆనియన్స్ మగ్గిన తర్వాత దాల్ గురించి చెప్తున్నాను. ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులో తగినంత మిరప్పొడి వేసుకుని కొంచెం నీళ్లు పోసి ఉడికించుకోవాలి. నేను ముందుగానే కందిపప్పు, పెసరపప్పు, కొంచెం పసుపు, టమోటా వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అది మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్మాష్ చేసి ఇలా మిరప్పొడి వేసి ఉడికించుకుంటూ ఉన్నాం కదా, అది కాసేపు ఉడికిన తర్వాత పప్పు నీళ్ళు పోసి మరో కాసేపు ఉడికించుకొని కొత్తమల్లి కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవాలి. ఇక ఇక్కడికి వస్తేనేమో జీరా రైస్ చేద్దామని జీరా కొంచెం ఎక్కువగా కూడా వేసాను తాలింపులో. అయినా మళ్ళీ బఠానీ వేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి ఆనియన్ మెత్తగా మగ్గిన తర్వాత ఇలా బఠానీ కావాల్సినంత బఠానీ అయితే వేస్తున్నాను. బఠానీని ఇలా ముందుగా రెడీ చేసి ఉంచుకోవడం వల్ల తొందరగా వంట పని అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బఠానీని అయితే యూస్ చేసుకుంటూ ఉన్నాము. ఈజీగా చాలా బాగా యూస్ అవుతుందనే చెప్పాలి. ఇక బఠానీ వేసిన తర్వాత నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి. మొత్తం కాసేపు నూనెలో మగ్గించుకున్న తర్వాత ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. నార్మల్ రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక రైస్ వేసిన తర్వాత కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని టోస్ట్ చేసుకుంటూ లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవడమే అంతే. బఠానీ వేయకుండా ఉంటే అది జీరా రైస్ లాగా ఉండేది. బఠానీ వేసిన దానివల్ల అది బఠానీ రైస్ అయిపోయింది. ఇక అటువైపునైతే నేను పప్పు పోసి పప్పునైతే ఉడికిస్తూ ఉన్నాను. పప్పుకి మరొక్కసారి తాలింపు పెడితేనే దాల్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకోసం మళ్ళీ తాలింపు కోసం నూనె పోసుకుని అందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకున్నవి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం కారపొడి వేసుకుని అలా తాలింపు పెట్టి పప్పులో వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ దాల్ తోటి చపాతి కూడా చాలా బాగుంటుందన్నమాట. నైట్ కాపనే చేశాను. ఇంత దాల్ అన్నంలో తినేం కదా, సో దాల్ ఉన్నింది కాబట్టి చపాతీ చేసుకుని తినేసామన్నమాట. ఇక పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ ఫ్రెష్గా కలుద్దాము. ఒక్కరోజు వ్లాగే కంటిన్యూస్గా ఎత్తడానికి సారీ తీయడానికి ట్రై చేస్తాను. ఇలా రెండు రోజులది కలిపి తీయకుండా ఒక్కరోజు వీడియోనే కలిపి తీయడానికి ట్రై చేస్తాను. మరి ఈ వీడియో ఎలా ఉండింది ఏంటన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంది అని అనిపిస్తే మరవకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అని అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసేయండి. ఉంటాను, బాయ్.
ఐదో స్థానాన్ని మాత్రమే ఉన్నారు. మీ ముందు ఐదు వందల కోట్ల రూపాయల బంగారు చేస్తారు. వారు మెగా చీఫ్ పోటీదారుగా ఉన్నారు.